అనగనగా ఒక ఊర్లో మిర్చి, టమాటా, ఉల్లిపాయ మరియు ఐస్ క్రీం నలుగురు ప్రాణస్నేహితులుండేవారు. ఒకరోజు వారు అలా నడుస్తుండగా భానుడు నిప్పులు చెరిగాడు. ఆ సెగకు ఐస్ క్రీం మెల్లగా కరిగిపోవడం మొదలైంది. చూస్తుండగానే ఐస్ క్రీం కరిగిపోయి ప్రాణం విడిచింది. తమ మొదటి స్నేహితుణ్ణి కోల్పోయి ఆ ముగ్గురూ కన్నీరు మున్నీరయ్యారు. భారమైన గుండెతో ఏడుస్తూనే వారు ముందుకు సాగారు. కాని విధి వార్ని వదల్లేదు. దారిలో వెళ్తూ ఉండగా మిర్చి బజ్జీ వేసే అతను వచ్చి మిర్చిని తీసుకుని బజ్జీ వేసేశారు. అలా మిర్చి కూడా మిగిలిన ఇద్దరి మిత్రుల్ని వదిలివెళ్ళిపోయింది. ఇప్పుడు టమాటా, ఉల్లిపాయ మాత్రమే మిగిలారు. అంతలో ఒక కారు వేగంగా వచ్చి టమాటాను తొక్కేసి వెళ్ళిపోయింది. అందరూ వెళ్ళిపోయి ఉల్లిపాయ ఒక్కటే మిగిలింది. ఆ ఒంటరితనాన్ని భరించలేక ఉల్లిపాయ దేవుణ్ణి ప్రార్థించింది. ఉల్లిపాయ ఆవేదన చూసిన దేవుడు ప్రత్యక్షమై, నీకు ఏం వరం కావాలో కోరుకో అనడిగాడు. ఉల్లిపాయ ఏడుస్తూ, దేవుడా, నా స్నేహితులు చనిపోయినప్పుడు నేనేడ్చాను. కాని నేను చనిపోతే నాకోసం ఎవరూ లేరు. నేను చనిపోయినా ఎవరైనా నాకోసం ఏడవాలి అని కోరింది. దేవుడు తథాస్తు అన్నాడు. అందుకే నేటికీ ఉల్లిపాయను ఎవరు కోసినా తెలియకుండానే వారి కళ్లల్లో నీళ్లొస్తాయి.